మా అక్క లక్ష్మీదేవి జీ నమస్తే. నమస్తే. కమలాకర్ రెడ్డి గారు హలో సిస్టర్, హాయ్ అండి. వాసు హైదరాబాద్ పిల్ల speaking, so nice, looking good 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 night, sweet dreams. Thank you, thank you so much. Erram Naidu గారు, మేడం గారు మీరు అచ్చ తెలుగు అమ్మాయిలా ఉన్నారు. Thank you so much అండి. అండ్ బబ్లు ఆల్వేస్ అందరినీ అడుగుతున్నాడు బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు అని చెప్పేసి. And thank you so much Bablu. Limitless you. Hi sister, hi hi Shabana. నెల్లూరులో రొట్టెల పండగ ఫేమస్, తప్పకుండా రండి జూలై ఫస్ట్ వీక్లో. ఓ అవునా? వెంకటేశ్వర గారు మీ ఏజ్ ఎంత? మ్మ్. ఆడవారిని ఏజ్, మగవారి శాలరీ అడగకూడదు, జీతం. జై శ్రీరామ్ రన్ విజయ్ బ్రో. తుపాకి మీ చుట్టాల అబ్బాయి Deva Satish hi hello sis, hi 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 Satish, good evening. K C D మరి ఎవరున్నారు? కోహినూర్ డైమండ్ లేదు అని యూట్యూబ్ లైవ్లో. <laughs> Okay Satish, like done, thank you, thank you so much. Bablu గారు thank you అక్క, thank you bro. Ramesh గారు, ఆడేపు నాగరాజు గారు హాయ్ అండి. శశికళ కూడా హాయ్ సిస్టర్, డిన్నర్ చేశారా? హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ శశికళ గారు, చేసేసాను. మీది డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? దేవేంద్ర గారు హాయ్ అండి. మ్మ్, బబ్లు తిన్నా తిన్నావక్క? తినలే, తిన్నాను తిన్నాను. మీరు తిన్నారా? చికెన్ కంప్లీట్ అయిపోయిందా మీది? ఇందాక కుకింగ్ అని చెప్పారు. అనిల్ రావిపూడి ఏం చేస్తున్నారు? <laughs> అనిల్ రావిపూడి కాంప్లిమెంట్ ఇచ్చారు కదా మీరు, సో తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి లిటరలీ. బాగున్నారు. మీటింగ్ ఉండే ఈరోజు వెళ్ళారనమాట. శశికళ గుడెల్ గారు కంప్లీట్ సిస్టర్. యా పెళ్ళైందా? అయిపోయిందండి. టూ కిడ్స్ కూడా ఉన్నారు, eleven years old boy and eight years old girl. Nagaraju Rayudu గారు హాయ్ అండి, హాయ్ హాయ్. తుపాక్ లక్ష్మీ సాయి మోటార్స్ హాయ్ అండి. రాంబాబు గారు గుడ్ ఈవినింగ్. చాలా రోజులైంది అంటే ఆ, కొన్ని డేస్ నుంచి రావట్లేదు కదా మీరు లైవ్లోకి. ఎలా ఉన్నారు, బాగున్నారా? అండ్ ఖమ్మంలో ఎలా ఉంది? ఫుల్ వేడిగా ఉంటుంది. వెంకట్ గారు శ్రీవారి వెంటే శ్రీమతి బాగుంది టైటిల్ వెనుక. Thank you, thank you so much.
మీకు నేను తెలుసా అండి వెంకట్ గారు? సో అంటే తెలిసిన వారిలా అడిగారు, సో అందుకోసం అని చెప్పేసి. మీ చుట్టాల అబ్బాయి దేవా సతీష్, ఓకే నైస్. అండ్ కొత్తగా లైవ్లోకి వచ్చిన వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆడ రమేష్ గారు నమస్కారం మేడం గారు. నమస్కారం అండి రమేష్ గారు, good evening. Jangam Amareshwar hi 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 Ramesh గారు. మేడం గారు మీ సార్ బాగున్నారా? బాగున్నారండి, చాలా బాగున్నారు. బబ్లు ఫుల్ ఎండలు అక్క ఖమ్మంలో. రొట్టెల పండగ గురించి విన్నారా? అదర్ స్టేట్స్ నుంచి కూడా వస్తారు, Andhra famous. Really I don't know, నిజంగా నాకు తెలియదు, ఫస్ట్ టైం వింటున్నా నేను. మేడం గారు మీరు హైదరాబాద్లో ఉండి కూడా మీకు చూడలేకపోతున్నాను. ఓకే జక్కా నగే నరేష్ గారు హాయ్ అండి. First like done madam, thank you so much. Kondapalli Ramakrishna గారు చెల్లెమ్మ హాయ్ హాయ్ హాయ్. మీ పిల్లలు మీ ఆయన అందరూ బాగున్నారా? బాగున్నారండి, అందరూ చాలా బాగున్నారు. జక్కా నగేష్ గారు నరేష్ గారు తిన్నారా? తిన్నా. రిషి గేమింగ్ ఓకే బాయ్. రేణు గారు బాయ్ బాయ్. రిషి గేమింగ్ ఏమైంది ఎంత త్వరగా వెళ్తున్నారు? I'm new subscriber Jakka Nagesh, thank you so much అండి. అండ్ అదే చెప్తున్నాను, కొత్తగా లైవ్ చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, లైక్స్ ఇవ్వండి, మీ లైక్స్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఓకే ప్రసన్న కుమారి రగన hi hi hi. Cherry Harsha hi, నమస్తే హాయ్ అండి చెర్రీ హర్ష, ఎలా ఉన్నారు? గుగ్లోత్ కల్పన హాయ్ హాయ్ రా Kalpana, good evening. And dinner complete అయిపోయిందా మీది? Prasanna Kumari Ranga okay bye. Okay చెప్పాను కదా అండి ఇంతకుముందు లైవ్కి స్టార్టింగ్లో వినుంటారు మీరు.